శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సింహరాశి వారికి అష్టమ భావంలో సంచరిస్తున్నటువంటి శని భగవానుడు ప్రస్తుతం నవంబర్ ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు జూలై ఇరవై రెండు వరకు రుజుమార్గంలో ప్రయాణించడం జరుగుతూ ఉంటుంది. అంటే సుమారుగా ఎనిమిది నెలల పాటు శని రుజుమార్గంలో సింహరాశి వారికి అష్టమ స్థానంలో ఉండడం జరుగుతుంది. అంటే మొన్నటిదాకా వక్రగమనంలో ఉండడం వల్ల ఒక నాలుగు నెలలు అటు ఇటుగా సప్తమ భావ ఫలితాలు ఇవ్వడం వల్ల అష్టమ భావ ఫలితాలు కొంతవరకు తగ్గుతాయి అన్నమాట. దానివల్ల జాతకుడు చివరి నిమిషంలో అయినా తను చేసిన పనుల నుంచి, ప్రయత్నాల నుంచి బయటపడడం, సక్సెస్ చేసుకోవడం, కొన్నాట్లో నష్టపోవడం, ఈ విధంగా చివరి నిమిషం దాకా కూడా ఊగిసలాడుతూ జరిగిందన్నమాట. ఏదో మనం ప్రయత్నం చేసాం ఒక టికెట్ కోసం, అది చివరి నిమిషం దాకా మన కోసం అని చెప్పి చివరికి తప్పిపోవడం, రాకపోవడం అలా జరుగుతూ ఉండేదన్నమాట. అంటే ఆశ పెంచడం, నిరాశ కలగడం జరుగుతూ ఉండదు. ఇప్పుడు ఇదేమవుతుంది, వస్తా వచ్చిందా ముందే తెలిసిపోతుంది, దానికోసం మనం పెద్దగా ప్రయత్నం చేయక్కర్లేదు. రాదు అన్నా కూడా అదే ప్రయత్నం ఉంటుంది కాబట్టి మనం మిగతా పనులు చేసుకోవడానికి బాగుంటుంది. కాబట్టి ఇంకా ప్రొలాంగ్ అవ్వకుండా ఎప్పటి పనులు అప్పుడు సెటిల్మెంట్ చేసుకోవడానికి ఇప్పుడున్నటువంటి శని రుజుమార్గంలో ఉండడం వల్ల ఈ రాశి వారికి కొన్ని మార్పులు అన్నది రాతుంది. అష్టం ఎప్పుడు కూడా చేంజ్ ఇచ్చేస్తూ ఉంటుంది అన్నమాట. పూర్తిగా మనిషిని మార్చేస్తూ ఉంటుంది. మార్చేసి తన జీవితాన్ని కూడా సంపూర్ణంగా మార్చడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. అంటే పూర్తి మార్పు. ఒకసారి ఒక మనిషిని మనం చూసాం, ఏదో నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ కనబడతాడు. ఆ కనబడటం కనబడటం ఎలా ఉంటుందంటే మొత్తం వాడి జీవన విధానం, లైఫ్ స్టైల్ మొత్తం మారిపోతుందన్నమాట. అప్పుడు ఏదో మన దగ్గర చిన్న చిన్న విషయాలు కూడా టీకి సిగరెట్కి అడుక్కునేవాడు ఒకేసారి కోటీశ్వరుడిగా పది మందిని పెంచే స్థాయికి వెళ్ళడానికి కూడా ఈ శని కూడా కారణమవుతుంటాడు. అటువంటి మార్పుని శని యొక్క ఫలితంగా మనం చెప్పుకోవచ్చు. అది ఆ విధంగా అందరూ కూడా సాధించవచ్చు. ఈ సింహరాశి వారికి ఎలా ఉంటుందంటే ప్రస్తుతం అష్టమ శని ప్రభావం వల్ల ప్రయత్నం మనం చివరి దాకా చేస్తాం, చివరి నిమిషంలో ఆ ఫలితం వేరే వాడికి వచ్చి వాడిని పీఠం మీద కూర్చోబెడతారు. మిమ్మల్ని ఏం చేస్తారంటే ఏదో చిన్న మిస్టేక్ ఒకటి చూపించి, బాబు ఈ చిన్న పొరపాటు వల్ల నీకు ఈ పదవి ఇవ్వలేకపోతున్నాం, ఈసారికి నువ్వు ఆ వ్యక్తికి సహకరించి అభివృద్ధికి సహకరించు అని చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇది ఎలా ఉంటుందంటే ఒకేసారి చనిపోయినంత అవమానం మాట, దానికన్నా అదే బెటర్ అనిపిస్తుంటుంది. అంత అవమానాన్ని జాతకుడు పొందడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా అది ఒక రాజకీయ పదవి అవ్వచ్చు, వేరే ఏదన్నా అవ్వచ్చు, ఇది ఈ విధంగా ఉంటుందన్నమాట. అంటే ఒకసారి ఏమవుతుందంటే మనకి పదవి ఇవ్వకపోయినా పర్లేదు, కానీ ఆ మైనస్ ఏదైతే ఎత్తి చూపుతుంటారో చిన్నది, అదే మనిషికి బాధ కలుగుతూ ఉంటుంది. ఈ విధంగా ఈ అష్టమ శని జాతకుడిని చాలా నిరాశ నిస్పృహలకి గురి చేస్తూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అకస్మాత్తుగా కూడా మీకు అసలు ఎక్కడ అవకాశమే ఉండదు, అసలు ఆలోచనే ఉండదు, ఏదో సడన్గా జరుగుతుంది. ఆ సడన్గా జరగడంతో మిమ్మల్ని తీసుకెళ్ళి ఆ పదవిలో కూర్చోబెట్టడం జరుగుతూ ఉంటుంది. అంటే రాజీవ్ గాంధీ గారి జాతకంలో ఆ విధంగానే జరిగిందన్నమాట. ఆయన ఎక్కడో ఏదో పని చేసుకుంటూ సడన్గా వచ్చి ఆయన్ని పిఎం చేయడం జరిగింది. ఆయనది కూడా ఈ సింహ రాశి సంబంధించిన గ్రహాలు ఎక్కువగా ఉండడం. బట్ ఏదైనా జరగవచ్చని చెప్పడానికి ఈ ఉదాహరణ, రాజును బంటు చేయొచ్చు, బంటును రాజు చేయొచ్చు. ప్రస్తుతం ఈ రాశి వారికి అంటే మీరు కొంతవరకు ఏం చేయాలంటే ఎటువంటి మచ్చ లేకుండా, ఎటువంటి మైనస్ లేకుండా చాలా జాగ్రత్తగా ప్రయత్నం చేస్తే కంప్లీట్గా మీ యొక్క జీవన విధానం మారుతుంది. ముఖ్యంగా ప్రొఫెషన్ మారే అవకాశం ఉందన్నమాట. అష్టమంలో ఉన్నటువంటి శని భగవానుడు దశమాన్ని వీక్షిస్తుంటాడు తృతీయ దృష్టితో. అంటే కంప్లీట్గా జాబ్లో చేంజ్ అవ్వడం జరుగుతుంది. అంటే కొన్నాళ్ళు మీరు చేస్తున్న వృత్తికి సెలవు పెట్టి వేరే వృత్తి చేయవలసి ఉంటుంది. మీరు ఎక్కడో ఫారెన్లో ఏదో చేస్తూ ఉంటారు, టక్కన ఇక్కడ ఏదో జరిగింది, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు అన్నీ ఉంటుంటాయి మీకు, టక్కన వచ్చి ట్యాకప్ చేసి కొంతకాలం పాటు దీన్ని ఈ వృత్తి వ్యవహారాలు చూసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా కొన్ని మార్పులు జీవితంలో వచ్చి వృత్తిపరంగా కొంత బిజీ, కొంత మార్పులు రావడం జరుగుతుంటుంది. ఏదైనా ఒక మంచి జరగాలంటే ఈ సమయంలో ఒక చెడు కూడా జరగవలసి ఉంటుంది. అంటే మొన్న ఈ మధ్యకాలంలో అందరికీ తెలిసే ఉంటుంది, ఒక అధికారి జాబ్ చేసుకుంటే ఏదో పట్టుబడి ఉద్యోగం తీశారు. అతను రియల్ ఎస్టేట్లో మారి అంతకన్నా కొన్ని వందల కోట్లు సంపాదించాడు. సో ఈ విధంగా ఉంటుందని చెప్పడానికి ఇది ఉదాహరణ. అంటే దశమం వృత్తి మారుస్తుంది, అష్టమం నుంచి దశమం చూడటం వల్ల, అలాగే రెండో స్థానాన్ని వీక్షించడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు, ఆకస్మికంగా వచ్చే పదవి కోసం కుటుంబ సభ్యుల మధ్య తగులాటలు, ధనం కోసం కీచులాటలు ఇవి జరిగే అవకాశం ఉంది. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా అవకాశం మీకే వచ్చినప్పుడు కూడా దాన్ని కుటుంబ సభ్యులంతా కూడా వ్యతిరేకించే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. ఆకస్మిక ధనలాభం లాంటిది కూడా సడన్గా వచ్చే అవకాశం ఉంది. ఏ ఇన్సూరెన్స్ రూపంలోనో, ఇంకొక ఆస్తి అమ్మడం వల్ల ఎప్పుడో ఏదో మనకి పోగొట్టుకొని తిరిగి రావడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఐదవ స్థానాన్ని వీక్షించడం వల్ల ఇది స్పెక్యులేషన్ అన్నమాట. పిల్లలు మంచి అవకాశాలు వచ్చి వాళ్ళు దూర ప్రాంతం కానీ విదేశం కానీ వెళ్ళడం, వారి నుంచి ఫిజికల్గా మీరు కొంతకాలం దూరంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే చాలా వరకు అత్యాశకు పోవడం వల్ల నష్టం కూడా జరగవచ్చు.
ఒక విధంగా ఆత్మీయులు కూడా దూరం అయ్యే అవకాశం ఉంది. బట్ ఏదైనా సింహరాశి వారికి వృత్తిపరమైన మార్పులు వచ్చే అవకాశం ఉంది. ఆకస్మికంగా కొన్ని జరిగే సంఘటనల కోసం కొంతమందిని దూరం చేసుకోవాల్సి ఉంటుంది. బట్ ఏదైనా సింహరాశి రవి అధిపతి, శని భగవానుడు అత్యంత శత్రుగ్రహం, సంతానం అంటే కొడుకుతో సమానం. రవి తండ్రి అయితే శని భగవానుడు కుమారుడిగా ఉంటాడు. కాబట్టి అంటే చాలా సందర్భాల్లో కొంతమందికి బాధ కలిగిన మీ యొక్క అభివృద్ధికి కానీ డెవలప్మెంట్ అంటే మీరు జీవితంలో ఎదగాలన్నా, నష్టపోవాలన్నా, పడిపోవాలన్నా దేనికన్నా చాలా వరకు మీ సంతానం కూడా కారణం అవ్వచ్చు. సంతానం వల్ల నష్టపోవచ్చు, లాభపడవచ్చు. అలాగే కొన్ని సందర్భాల్లో సంతానం వల్ల ఇబ్బందులు కూడా జాతకుడికి రావచ్చు. కొన్ని నిర్ణయాల వల్ల కూడా మీరు నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా సింహరాశి వారు నమ్ముకున్న వారి వల్ల ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా సింహరాశి వారు శని భగవాన్ని గట్టిగా పట్టుకోవడం అంటే క్రమశిక్షణతో నిజాయితీగా ఎటువంటి మచ్చ లేకుండా జీవితంలో కష్టపడితే హండ్రెడ్ పర్సెంట్ ఆలస్యంగా అయినా ఉన్నత స్థాయికి వెళ్తారు. ఇప్పుడు జరిగే ఈ శని యొక్క ప్రయాణంలో కొన్ని మిస్టేక్స్ సరి చేసుకుంటే జీవితంలో పోగొట్టుకున్నది తిరిగి సంపాదించడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా జాతకంలో, జన్మ జాతకంలో, గోచార ఫలితాల్లో గ్రహాలు జాతకుడిని ఇబ్బంది పెడుతున్నప్పుడు ఆ గ్రహానికి తగు విధంగా పరిహారం, శాంతులు చేయించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఒకప్పుడు గ్రహాలకి జపాలు అవి చేసి దానం అది ఇవ్వడం అది ఇతరుల ద్వారా చేయించడం జరుగుతూ ఉండేది. కాలగమనంలో అంత నిష్ఠాతులైనటువంటి పండితులు లేకపోవడం వల్ల అది పెద్దగా నెమ్మది నెమ్మదిగా ఆ ఆచారం అనేది తగ్గడం జరిగింది. ఈ నవీన కాలంలో ఎవరికి వారు స్వతంత్రంగా చేసుకునే పరిహారాలే బాగా పనిచేయడం జరుగుతూ ఉంటుంది. కొంతవరకు దానాలు అవి చేయడం వల్ల కూడా పరిహారాలు అన్నవి న్యూట్రల్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏదైనా మనం చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. అన్ని గ్రహాల్లో కల్లా శని భగవానుడు పెట్టే ఇబ్బందులు అలాగే ఉంటాయి. అతని పరిహారం కూడా చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. అసలు ఒక రూపాయి ఖర్చు లేకుండా శని భగవానుడికి మనం పరిహారం చేసుకోవచ్చు. ఆ పరిహారం అంటే శని ఎలాగైతే నెమ్మదిగా సంచరిస్తుంటాడో పరిహారం కూడా నెమ్మదిగా ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. ఆ పరిహారాన్ని మీరు ఎప్పుడూ చేస్తూ ఉండాలి. ఏదో కొన్నాళ్ళు చేసి మానేస్తే కుదరదు. అది ఎప్పుడూ చేస్తూ ఉంటే దాని యొక్క ప్రభావం మీకు ఉంటా ఉంటుంది. శని యొక్క నెగిటివ్ ప్రభావం తగ్గి పాజిటివ్ ప్రభావం మీ మీద పడుతూ ఉంటుంది. చాలా అందరికీ తెలుసు, శని భగవానుడు యొక్క అదే ఆహార పదార్థాలు నువ్వులు శనికి చెందినవి కాబట్టి శని భగవానుడికి ఏదైనా ఒక మీ యొక్క జన్మ నక్షత్రానికి అది శని ప్రభావం ఉన్నప్పుడు మీ జన్మ నక్షత్రం రోజున కానీ, మీ జన్మ నక్షత్రానికి ఆరవ తార సాధన తార రోజు కానీ, అది కూడా శనివారం అలాగొచ్చినప్పుడు శివాలయంలో ఉన్నటువంటి శని భగవానుడికి, అంటే మిగతా చోట కాదు, అది ఎక్కువ ఫలితం ఇస్తూ ఉంటుంది. శివాలయంలో ఉన్నటువంటి శని భగవానుడికి విధి విధానంగా ఎనిమిది సంఖ్య వచ్చేలాగా ఎనిమిది వందల గ్రాములు తైలాభిషేకం చేసుకోవచ్చు. సో అలాగే నువ్వుల దానం, పూజా కార్యక్రమాలు చేసుకోవచ్చు. అయితే శని భగవానుడికి పరిహారం చేస్తున్నప్పుడు చాలా నిడారంభరమైన జీవితాన్ని గడుపుతూ ఉండాలన్నమాట. ఆ రోజంతా కూడా ఆహారంలో ఆయిల్తో చేసిన తినకుండా వీలైతే ఆ ఒక్కరోజు కింద అంటే సాపాది వేసుకొని సింపుల్గా పడుకొని మిగతా విషయాలకి దూరంగా ఉండాలన్నమాట. కాపురానికి దానికి దూరంగా ఉంటూ ఆ ఒక్కరోజు జాగ్రత్తగా ఉంటే శని బాగా పనిచేస్తుంది. చేయలేని వారు సూర్యోదయానికి ముందే లెగిసి కాలకృత్యాలు తీర్చుకొని ఒక ఇరవై నిమిషాల పాటు, అంటే వాళ్ళ ఏజ్ని బట్టి పెద్దవాళ్ళు ఒకలాగా చిన్నవాళ్ళు ఒకలాగా ఇంచుమించు ఒక నలభై నిమిషాలు మీరు క్విక్ వాకింగ్ కానీ రన్నింగ్ కానీ జంపింగ్ కానీ చేయడం వల్ల కంప్లీట్గా శని యాక్టివేట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. నెంబర్ టూ, మీ ఇంట్లో పెద్దవాళ్ళు వృద్ధులు ఎవరన్నా ఉంటే వాళ్ళు కొద్దిగా సేవ చేసి వాళ్ళ అవసరాలు తీర్చి వారిని చిన్న చిన్న పనులు చెప్పినప్పుడు అవి చేస్తూ ఉండాలి. నైంటీ నైన్ పర్సెంట్ ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు చిన్న అవసరాలు కూడా ఒక ట్యాబ్లెట్ తెచ్చిపెట్టమన్నా కూడా ఆ ఇంట్లో ఎవరు కూడా తేడాకి ఇష్టపడరు. వాళ్ళే పాపం ఎవరినో బతిమాలు వాళ్ళే వెళ్ళి తెచ్చుకుంటూ ఉంటారు. అలా కాకుండా వాళ్ళ అవసరాలకి ఒక మంచి లేనివ్వడం, ఒక మా ట్యాబ్లెట్ తెచ్చిపెట్టడం, ఈ విధంగా పెద్దవారికి సేవ చేయడం వల్ల కంప్లీట్గా మీకు శని భగవానుడు ఆశ్రయిస్తాడు. కొద్దిగా అవకాశం ఉన్నవాళ్ళు, ఇది బాగా చలికాలం కాబట్టి ఎవరైతే ఇబ్బంది పడుతుంటారో ఈ రోడ్డు పక్కన పడుకునేది ఉంటుంటారు, అటువంటి వాళ్ళకి మంచి రగ్గు కానీ కాళ్ళకి చెప్పులు కానీ ఇవ్వడం వల్ల శని భగవానుడు మీకు సంతోషించే అవకాశం ఉంది. అలాగే ఇది మనకు అనాశరణాలు అవి ఉంటాయి, లేదంటే చిన్న పిల్లలు చదువుకునే హాస్టల్స్ ఉంటాయి కదా, కొన్ని హాస్టల్స్ ఉంటాయి. ఆ హాస్టల్లో పిల్లలకి ఏం చేస్తారంటే మీరు ఈ స్టీల్ ప్లేట్లు, వాళ్ళు భోజనం చేసే స్టీల్ ప్లేట్లు స్టీల్ ప్లేట్లు వాళ్ళు భోజనం చేసే సైజులో స్టీల్ ప్లేటు, ఒక స్టీల్ గ్లాసు, అలాగే ఒక స్టీల్ బౌలు సెట్ అంతా కలిపి ఒక వంద నూట యాభై రూపాయలు రావచ్చు. అది మీ ఓపిక ఉంటే ఈ అనాథ శరణాలయాలు వృద్ధాశ్రమాల వాళ్ళకి ఈ స్టీల్ స్టీల్ ప్లేట్లు డొనేట్ చేయడం వల్ల, వాళ్ళు అందులో భోజనం చేయడం వల్ల మీకు చాలా మంచి ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. లేదంటే ఇంకా బెటర్ రెమెడీ, చాలా కొద్ది రోజుల్లోనే ఒక వారం రోజుల్లోనే మీకు పరిహారం కావాలంటే ఇప్పుడు ఈ అన్న సంతర్పణలు అవి జరుగుతుంటాయి, లేదంటే ఏదన్నా టెంపుల్స్లో బాబాగారి టెంపుల్ అది రోజు అన్నదానం జరుగుతుంటుంది. అక్కడ ఈ భోజనాలు చేసిన బట్టే వాళ్ళ తాలూకా ప్లేట్లే కలెక్ట్ చేసి శుభ్రంగా వాటిని మీరు క్లీన్ చేయాలి. శుభ్రంగా క్లీన్ చేసి మళ్ళీ అవసరానికి అక్కడ పెట్టడం వల్ల ఇంకోటి ఏంటంటే ఈ టెంపుల్స్ వాటి దగ్గర తిరణాలు జరిగేటప్పుడు ఈ చెప్పుల స్టాండ్ ఒకటి తీసుకొని, అంటే మీరు ఒక ప్లేస్ అన్నా పెట్టుకోవచ్చు, వాళ్ళు నేను చెప్పుల స్టాండ్లో అన్నా మీరు సేవ చేయవలసి ఉంటుంది. ఆ చెప్పులు పెట్టుకో పెట్టడం, మళ్ళీ వచ్చిన వెంటనే ఇవ్వడం, అంటే డబ్బులు గడ్డ తీసుకోకుండా ఈ చెప్పుల స్టాండ్ దగ్గర సేవ చేయడం వల్ల, అంటే మనకి ఈ బాబా గారు ఉన్నప్పుడు, అంటే పుట్టపర్తి సత్యసాయి బాబా గారు ఉన్నప్పుడు వాళ్ళు వాలంటీర్లు ఈ చెప్పుల షాప్ దగ్గర ఉండడానికి పోటీ పడుతూ ఉండేవారు. ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు ముందు ఉంటామనేవారు. ఎందుకంటే దాని ఫలితం అనేది మీకు చాలా ఎక్కువగా మీకు కనబడుతూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఇవి చిన్నతనం అనుకోకుండా ఈ కార్యక్రమాలు చేయడం వల్ల చాలా, అసలు ఆ పేరు మనం అనకూడదు, అంత దరిద్రంలో ఉన్నవారు కూడా ఈ సేవ చేయడం వల్ల కొద్ది రోజుల్లోనే మీరు దాని నుంచి బయటపడతారు. ఇంకా అనేకమైనటువంటి సేవలు సేవలు ఉంటుంటాయి, అవి వీలున్నప్పుడు మనం చర్చిద్దాం. ఇవి సింపుల్గా కూడుకున్న సేవలు కాబట్టి ఇది ఒకసారి ప్రయత్నం చేసి చూడండి, మీకు ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఫలితం అన్నది ఖచ్చితంగా వస్తుంది. రాసి పెట్టుకోండి. స్వస్తి.